ఈ సందర్భంగా నాకు ప్రత్యేకించి ఫోన్ చేసి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి పరిస్థితి గురించి వాకాప్ చేసి ఆయన అక్కడ సింగపూర్ మనకు ఇండియన్ హై కమిషనర్ కూడా తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అలాగే మీటింగ్లో ఉండగానే నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి కూడా వాకప్ చేశారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను అలాగే నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకించి ఫోన్ చేసి అడిగారు అలాగే హోం మంత్రి అనిత్ గారు కూడా అడిగారు అలాగే అలాగే కేటీఆర్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ ఎడపాడి పల్ని పళనిస్వామి గారికి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారికి బండి సంజయ్ గారికి ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు గారికి రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు గారు నాదెండ్ల మనోహర్ గారు దుర్గేష్ గారు బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారు అలాగే మిగతా ఎంపీలు ఎమ్మెల్సీలు హరీష్ హరీష్ రావు గారు హరీష్ రావు గారికి అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పౌర విమానయాన శాఖ మంత్రి శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అలాగే